ధర్మపురి క్షేత్రంలో తెలంగాణలో నరసింహస్వామి క్షేత్రం ఉంది ఆ నరసింహస్వామి క్షేత్రంలో శేషప్ప అని ఒక గొప్ప కవి ఆయన నరసింహ శతకం చేశాడు అందులో అంటాడు ఆయన బ్రతికియున్నళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కప వాత పైచ్యముల్ కప్పగా శ్రమ చేత కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దూరా అంటాడు భగవన్ నామం పలకడానికి ఒక్క మనుష్య ప్రాణికి మాత్రమే అధికారం వాక్కుని వేదం అగ్నిహోత్రంగా చెప్తుంది ధర్మపురి క్షేత్రంలో తెలంగాణలో నరసింహస్వామి క్షేత్రం ఉంది ఆ నరసింహస్వామి క్షేత్రంలో శేషప్ప అని ఒక గొప్ప కవి ఆయన నరసింహ శతకం చేశాడు అందులో అంటాడు ఆయన బ్రతికియున్నళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కప వాత పైచ్యముల్ కప్పగా శ్రమ చేత మంది కష్టపడుచు నారాయణాయంచున